ఉన్న చోటనియుండి నిన్ను తలిచిన జాలు దివ్యయాత్రలలోను తిరుగవలదు. సద్గురు శ్రీపాద జలము ద్రావిన జాలు గంగలో కాయంబు కడుగవలదు. పూలతో నిన్ను లెస్స పూజ చేసిన జాలు చయనాది యాగముల్ సలుపవలదు. తులసి చెట్టును ప్రేమతో పెంచినను చాలు తీయ మామిడి తోట వెయ్యవలదు. అచ్యుతానంత గోవింద అన్నజాలు నిగమములు శాస్త్రములు వేరనేర్వవలదు. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్త జనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, తాను ఉన్నచోటే ఉంటూ కేవలం నిన్ను తలిస్తే చాలు, ఎన్నో యాత్రలు తిరగవలసిన పనిలేదు. గొప్పదైన నీ పాదజలాన్ని సేవిస్తే చాలు, ఎక్కడికో వెళ్ళి గంగలో స్నానం చేసే పని లేదు. పూలతో చక్కగా పూజిస్తే చాలు, ఎన్నో యాగాలు చేయవలసిన అవసరం లేదు. ఒక తులసి చెట్టును ప్రేమతో పెంచితే చాలు, తీయటి మామిడి తోట వేయవలసిన అవసరం లేదు. అచ్యుత అనంత గోవింద అంటే చాలు, శాస్త్రాలు వేదాలు చదివే అవసరం లేదు అంటూ సాధారణ భక్తి సూత్రాలను తెలిపాడు. దైవాన్ని ధ్యానించడం ఒక గొప్ప యోగం అంటాడు శేషప్ప.